అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలనాడు కాదని వెనకట ఎవరు చెప్పిండ్రో గాని అది 100కి 100 పాలు నిజముల్లా. నూట్లకో కోట్లకో ఒకలో ఇద్దరు కన్నులను కంటికి రెప్పలెక్క చూసుకునేటోళ్ళు ఉంటారు కానీ 100కి 80% మంది అయితే కన్న తల్లిదండ్రులు మూలకు పడ్డారంటే వాళ్ళు ఎప్పుడు పోతారా అని ఎదురు చూస్తుంటారు. ఇప్పుడంటే ముసలోళ్ళకు పింఛనత్తుంది కాబట్టి కొంతమంది వాళ్ళను ప్రేమగా చూసుకుంటున్నారు కానీ లేకపోతే ముసలోళ్ళ గోసలు ఇంకెట్లుంటుండేనో. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే గిడొక ముసలామె పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో మీరే చూడరు. అల్లుడు కొడుకు కాదు, కోడలు బిడ్డ కాదు అనేది పాత సామెత. మనం ఒక్కసారి ముసలోళ్ళమై మంచమెక్కితే కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మన్వళ్ళు, మన్వరాలు, చుట్టాలు, పక్కాలు ఎవ్వరు గారు కానరు అనేది కొత్త సామెత. ఇగో గీ ముసలమ్మని చూడుండ్రి. ఈమె పేరు కొమురమ్మ, ఊరు వరంగల్ జిల్లా నెక్కొండ మండలం చంద్రుగొండ. ఈమెకు ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు పుట్టిండ్రని వాళ్ళు పుట్టినప్పుడు ఎంత సంబరపడ్డదో ఇప్పుడు అంత బాధపడుతున్నది. చూసిండ్రా ముసలామె పరిస్థితి ఎట్లున్నదో. ఇక ఈమె గోస గురించి మేం చెప్పుడు కాదు గాని ఇరుగు పొరుగు చెప్తున్నారు ఇనుండ్రి.
మీకు ఇప్పుడు కనిపిస్తలేదు కానీ మేడం, మోషన్ 10 రోజుల నుంచి మోషన్ పోయి ఇదంతా అట్టగట్టింది. అసలు చీమలు తిని ఇక్కడ ఏం లేదు మేడం, ఇక్కడ కండ లేదు, మొత్తం ఏళ్ల కాడ నుంచి చీమలు తిన్నాయి. వీళ్ళు ఎవరు వచ్చి అడిగితే వాళ్ళ మీద లొల్లి పంచాయతీ.
ఇన్నరా ముసలామెకు పెయి మీద పుండ్లై మొత్తం చీమలు కొరుకుతున్నా కూడా కొడుకులు కోడళ్ళు గింత కూడా పట్టించుకోలేదట. కొడుకు కోడలు కొత్త బంగ్లాలుండుకుంటా ముసలామెను మాత్రం పాడుబడ్డ పాతింట్లేసిండ్రు.
కూడు లేదు, నీళ్లు లేవు, దానికో మందులు లేవు, మాకు లేవు. బిస్కెట్లు వేసి బిస్కెట్లు ఇచ్చి టాబ్లెట్లు వేస్తారు మేడం ముసల్దానికి. తిండి గతులు కుక్కలకి వేసుకుంటాం కాదు మేడం ఇంట్లో, కుక్కలకేసే కూడు కూడా దానికి పెట్టారు మేడం. అసలు ఈమె నోరైతే చెప్పతరం కాదు మేడం.
ముసలామెకు బుక్కెడు బువ్వ కూడా పెడతలేదంటే ఆ కోడలు ఎంత పుణ్యాత్మురాలో మీరే అర్థం చేసుకోన్రిగా. ఇంకా చిత్రం ఏందంటే ఆ కోడలు మహాతల్లి ఊళ్ళే అంగన్వాడీ టీచర్ అమ్మట. నలుగురికి మంచి చెడు చెప్పాల్సిన టీచర్ అమ్మనే అత్తను గీ తీరుగా చూస్తున్నదంటే ఏందన్నట్టు. ఆమెకు తీరకపోతే అత్తను చూసుకోమని ఓ మనిషిని పెట్టేదుండే. ముసలామెకి ఎట్లాగో పింఛనత్తది కదా. సరే కోడలు కంటే బుద్ధి లేదు, కన్న కొడుకు కన్నా సోయుండద్దా? పెళ్ళాం భయానికి తల్లిని గింత గోస పెడతాడు. ముసలామెను చూసుకునుడు మీకు శాత కాకపోతే స్వచ్ఛంద సంస్థలతోని నడిచే వృద్ధాశ్రమాలు షాన్నే ఉన్నాయి, తీసుకపోయి ఆడేసేదుండే. అంతేగాని పాపంగా ముసలామెను చీమలు కొరుక్కొని తినేదాకా చూస్తారు. ఏం మనుషులున్నారు? వీళ్ళకు కూడా కొడుకున్నాడట. రేపొద్దుగల ఆళ్ళను కూడా కొడుకు గిట్లనే దేకకపోతే అప్పుడు తెలుస్తది గీ ముసలామె బాధేందో. ఇక ఇరుగు పొరుగోళ్ళు సిడిపిఓ ఆఫీసర్లకు కంప్లైంట్ చేసే వరకు వాళ్ళొచ్చి ముసలామెను డాక్టర్కు చూపించి ఆ చీమలు కొరుకుతున్న కాడ మందు రాపిచ్చిర్రు. కొడుకు కోడలకు కౌన్సిలింగ్ ఇచ్చి ముసలామెను తీసుకపోయి కొడుకు కోడలు ఉంటున్న కొత్త బంగ్లాలు వేసిండ్రు. ముసలామెను మంచిగా చూసుకోన్రి, ఏం తేడా అనిపించినా మీ మీద కేసులు పెట్టి జైలుకు పంపుతామని వార్నింగ్ కూడా ఇచ్చిండ్రు. ఇరుగు పొరుగోళ్ళు చూసిండ్రు కాబట్టి పాపం గీ అవ్వ గోస బయటికి వచ్చింది. గిట్లనే మంచాన పడ్డ ముసలోళ్లను అరి గోసలు పెట్టేటోళ్ళు లోకం మీద ఇంకా శానా మందే ఉంటారు. అయ్యా ఉత్తమ కొడుకులు కోడళ్ళు, మంచాన పడ్డ ముసలోలను చూసుకునుడు మీకు శాత కాకపోతే వృద్ధాశ్రమాలు షాన్నే ఉన్నాయి. కనీసం వాళ్ళను ఆడనన్నా ఏసిరాన్రి. అంతేగాని ముసలోళ్లకు తిండి పెట్టకుండా, రోగమో నొప్పో అత్తే దావఖాన్ల చూపెట్టకుండా వాళ్ళను గోస పుచ్చుకోకుండ్రి. పాపం 15 రోజులు ముసలామెను చీమలు గొర్క తింటుంటే ఎంత నరకయాతన పడ్డదో. షి, లోకం మీద ఏం మనుషులు మోపైతుండ్రుల్లా, ఈళ్ళకంటే బండరాళ్ళు నయ్యం. థూ, ఇలా బతుకులు జడ.